చూడండి ఫ్రెండ్స్, అయితే మాకైతే ఇక్కడ పైన డబ్బాలు ఉన్నాయి ఫ్రెండ్స్ పైన చూసినావా? ఓకే, ఇక్కడ టమాటా చెట్టు ఉంది, ఇందులో కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే టమాటా చెట్టు పెద్దగా అవుతుంది కదా, ఈ మెంతులు అనేది చిన్నగా ఉంటుంది కదా చెట్టు, అందుకే దానికి పైన దాని కుండీలో వేసాను ఫ్రెండ్స్, సైడ్కు ఉంటుంది కదా అని. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొన్న నేను వంకాయ ఎత్తులు వేసాను, వంకాయ చెట్టు అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది పెడతాను ఫ్రెండ్స్, కొంచెం పెద్దగా అయిన చెట్లు తీసి పెడతాను ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక వంకాయ నారైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. చెట్టు ఇది ఖాళీగా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇది మొన్న చూపించాను కదా ఫ్రెండ్స్ చెట్టు, దోసకాయ చెట్టు. ఇందులో ఖాళీగా ఉంది కదా ప్లేస్ అని చెప్పి ఇక్కడైతే వంకాయ చెట్టు పెడుతున్నాను ఫ్రెండ్స్.